బోధన్ పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలకు సోమవారం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ ఎల్లయ్య పాల్గొని పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో ఉన్న విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. సందర్భంగా ఆయన మాట్లాడు మాట్లాడుతూ మున్సిపల్ కమిషనర్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్ స్వయంగా జయంతి వేడుకలకు సంబంధించి తగిన ఏర్పాట్లు చేయాలని ఆదేశాలు ఇచ్చినా బోధన్ మున్సిపల్ అధికారులు వాటిని పట్టించుకోకపోవడం బాధాకరమన్నారు.
నాలుగవ జయంతిని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క జయంతిని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు భారతదేశంలోనే కాక వివిధ దేశాలలో కూడా ఈ రోజును జయంతిని జరుపుతున్నారు. కాబట్టి అలాంటి శుభ సందర్భంలో ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి జై భీములు తెలుపుతూ, మరి ముఖ్యులకు, మరి పెద్దలకు అందరికీ జై భీములు తెలుపుతూ ఒక మేము చిన్న విన్నపం చేస్తున్నాం కమిషనర్ గారికి. ఇది గవర్నమెంట్ ప్రోగ్రాం. కనీసం రెండు మూడు రోజుల క్రితం అతను పిలిచి ఇక్కడ మా ఇక్కడ ఏదైతే సంఘాలు ఉన్నారో మరి సంఘముల వాళ్ళకి కానీ, లేకపోతే మరి ఎక్స్ మరి ఉన్న క- మన క- కౌన్సిలర్లకు కానీ, మరి ఇతరులకు కానీ పిలిచి మాట్లాడవలసిన బాధ్యత కమిషనర్ మీద ఉంది. మరి ఆయన మొదటిసారి కమిషనర్ అయిందా, ఇంతకు ముందు కమిషనర్ మాకు తెలియదు. కానీ ఇది గ- గవర్నమెంట్ ఫంక్షన్ గవర్నమెంట్ ప్రకారంగా అందరికీ ఇంటిమేషన్ ఇచ్చి సౌకర్యాలు కల్పించి చేయవలసిందిగా ఇది ఇక్కడ జ- జరగవలసింది. మరి ఇక్కడ ఈసారి మరి ఒక కుర్చీలు లేవు, ఒక టెంట్ లేదు, ఒక మైక్ లేదు, పూలదండలు వేసిన ఇస్తుండ్రు. మరి కమిషనర్ పైసలు కావు, ఇంకోల పైసలు కావు, గవర్నమెంట్ దీనికి అందులో కలెక్టర్ గారు దీనికి ఆర్డినెన్స్ కూడా ఇ- ఒక ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది. కా- కామారెడ్డి కల- కలెక్టర్ గారు కూడా ఇచ్చారు, ఇక్కడ కూడా ఇచ్చారు. కాబట్టి గతంలో ఏదైతే జరిగినట్టు ఈసారి జరగలేదు. కాబట్టి కమిషనర్ గారు ఇది దృష్టిలో పెట్టుకొని జరగబోయే కార్యక్రమాలను, గవర్నమెంట్ జరిపే ప్రతి కార్యక్రమాన్ని, ఎందుకంటే ఈ గవర్నమెంట్ ఇది జరపలేదని గవర్నమెంట్ కు చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. వచ్చిన ప్రతి ఒక్కరికి జైభీములు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని, ఎందుకంటే డాక్టర్ బాబా అంబేద్కర్ గారు ఏదైతుందో కొందరి వాడు కాదు, ఈ దేశంలో అందరి వాడు. ఎందుకంటే అందరికి సంబంధించిన వాడు, అందరి జయంతి, ఒక ఎస్సీలదో ఎస్టీలదో బీసీలదో కాదు, అందరి జయంతి. కాబట్టి ఈ జయంతిని అందరూ జరుపుకోవాల్సిందిగా కోరుతున్నాము. గతంలో కూడా చాలా బాగా జరిగాయి, ఈసారి జరగలేదు. తప్పకుండా నేను మాత్రం దీనికి నిరసన తెలుపుతున్నా. ఇలాంటిది ముందు జరగద్దని కోరుతున్నా. జై భీమ్! జై భీమ్!